Welcome to our channel. రేపే రాఖీ పండుగ, ఆకాశంలో అద్భుతం. రాఖీ పండుగను అంతా రెడీ అవుతున్నారు. శ్రావణ మాసంలో వచ్చే పౌర్ణమి రోజున రాఖీ పండుగ జరుపుకుంటారు. అయితే ఈసారి రాఖీ పౌర్ణమి రోజు ఆకాశంలో అద్భుతం జరగబోతూ ఉంది. రక్షాబంధన్ అన్న చెల్లెల మధ్య ప్రేమ బంధానికి ప్రతీక. ప్రతి సంవత్సరం శ్రావణ మాసం పౌర్ణమిన జరుపుకుంటారు. ఈ సంప్రదాయ హిందూ పండుగ సోదర సోదరీమణుల మధ్య పవిత్ర బంధానికి చిహ్నంగా చేసుకుంటారు. సోదరీమణుల రక్షణ, వారి సోదరుల పట్ల ప్రేమ ఆప్యాయతలు కూడా ప్రతీకగా ఈ పండుగ ఈ ఏడాది ఆగస్టు 19 రక్షాబంధన్ నాడు జరుపుకోబోతూ ఉన్నారు. రాఖీ పండుగ చాలా పవిత్రమైంది, ఫలవంతమైనది. దీని కారణంగా ఈ సంవత్సరం రక్షాబంధంలో 6 శుభ యాదృచ్ఛికాలు ఏర్పడతాయి. అయితే ఈసారి రాఖీ రోజున రాజ్ పంచక శ్రావణ సోమవారము, శ్రావణ పూర్ణిమ, సర్వార్థ సిద్ధియోగము, రవియోగము, శోభన యోగాలు ఏర్పడతాయి. ఈ యొక్క శుభయోగాలు యాదృచ్ఛికంగా రక్షాబంధన పండుగ మరింత ప్రత్యేకమైంది. ఈ యొక్క యోగాలతో పాటు ఈసారి రాఖీ పండుగ రోజు మరో వండర్ కూడా జరుగుతుంది. ఈ రోజు ఆకాశంలో ఒక అద్భుతం ఉంటుంది. ఒకేసారి మనకి ఈసారి ఆగస్టు 19 రాఖీ పౌర్ణమి రోజున ఆకాశంలో బ్లూమూన్ దర్శనమిస్తుంది. భారత కాలమానం ప్రకారం ఆగస్టు 19 రాత్రి 11:56 చంద్రుడు సాధారణ రోజుల్లో కంటే 30% ఎక్కువ ప్రశాంతంగా పెద్దగా ఉంటాడు. ఈ ఏడాది కనిపించిన 4 సూపర్ మూన్లో ఇది మొదటిది. మిగతా 3 సెప్టెంబర్ 17, అక్టోబర్ 17, నవంబర్ 15లో దర్శనమిస్తాడు. భూమికి చంద్రునికి అతి దగ్గరగా వచ్చినప్పుడు ఈ సూపర్ మూన్లు ఏర్పడతాయి. మొత్తం మీద ఈసారి రాఖీ పౌర్ణమి రోజు అనేక విశేషాలు ఉన్నాయి. ఇదే రోజు శ్రావణ సోమవారము అత్యంత పవిత్రమైన రోజుగా పరిగణిస్తారు. ఈ రోజున ప్రజలు ఉపవాసం ఉండి శివుని పూజిస్తారు. ఈసారి శ్రావణ మాసం కూడా సోమవారంతో ముగుస్తుంది. శ్రావణ సోమవారం నాడు ఉపవాసం నుండి పూజలు చేయటం వల్ల భక్తుల కోరికలు నెరవేరుతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.